పక్క ప్రణాళికతో చైన్ స్నాచింగ్ కేసు ఛేదించిన వనపర్తి రూరల్ పోలీసులు. వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు, జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఆదేశాలతో ప్రత్యేక బృందాల వరుస చైన్ స్నాచింగ్ కేసులు ఛేదింపు. వనపర్తి డిసెంబర్ న్యూస్. పక్కా ప్రణాళికతో పకడ్బందీగా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు చాకచక్యంగా పట్టుకుని రిమాండ్కు తరలించారు. బుధవారం వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, వనపర్తి జిల్లా పరిధిలోని అమరచింత మండలం నాగల కడుమూరు గ్రామానికి చెందిన గట్టు వెంకటేష్, బండమీది రాజేష్, కురువరాములు, డ్యాం వెంకటేష్, బండమీది రాజేష్ అనే వ్యక్తుల ఒక ముఠా గ్యాంగ్గా ఏర్పడి ఈ నెల పదిహేడున వనపర్తి జిల్లా కేంద్రంలో సంచరిస్తూ జిల్లా సమీపంలోని లక్ష్మీ నరసింహ కాలనీలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న మహిళ మెడలో ఉన్న విలువైన బంగారు చైన్ను బండమీది రాజేష్, కురువరాములు అనే ఇద్దరు నిందితులు బైక్పై వచ్చి మెడలో బంగారు గొలుసు అపహరించుకుని పారిపోయారని బాధితులు ఈ విషయంపై వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. ఈ దొంగతనంతో పాటు గతంలో కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈ నిందితులపై నాలుగు చైన్ స్నాచింగ్ కేసులు నమోదు అయినట్లు డీఎస్పీ వివరించారు. మంగళవారం వనపర్తి జిల్లా పరిధిలోని నాగవరం గ్రామం సమీపంలో వాహనాలను తనిఖీ చేస్తుండగా నేరస్తులు బైక్పై వచ్చారని ఆపడానికి పోలీసులు ప్రయత్నిస్తే పారిపోయే ప్రయత్నం చేయడంతో అనుమానం వచ్చిన పోలీసులు వెంటనే పట్టుకుని విచారించగా చైన్ స్నాచింగ్ దొంగతనం కేసులో పాల్గొన్న మరో ఇద్దరు నిందితుల పేర్లు తెలిపినట్లు డీఎస్పీ వివరించారు. ఈ కేసుల్లో దాదాపు విలువైన ఆభరణాలు, వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
ఈ నెల డిసెంబర్ నెల ట్వెల్త్ నాడు పన్నెండో తారీఖు నాడు నాలుగు గంటల సమయమున ఒక కళ్యాణి అనే ఒక నలభై సంవత్సరాల మహిళ లక్ష్మీనరసన్న కాలనీలో నడుచుకుంటూ పోతుంటే ఒక ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి చైన్ స్నాచ్ చేసి చైన్ బలవంతంగా మెడలో నుంచి లాక్కొని మోటార్ సైకిల్ మీద పరారీ కావడం జరిగింది.
చేద్దాం.
నాలుగు గంటల కాగానే ఇమీడియట్ ఆ ఫిర్యాదుదారులు వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో విత్ ఇన్ వన్ అవర్ లోపల కేసు నమోదు చేసి ఎస్ఐ జలంధర్ రెడ్డి గారు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తు దర్యాప్తులో భాగంగా ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని విచారణ చేస్తూ ఉంటే విచారణలో భాగంగా నిన్న మార్నింగ్ నాగవరం దగ్గర వాహనాల తనిఖీ పెట్టిండ్రు ఎస్ఐ జలంధర్ రెడ్డి వాళ్ళ టీము వేణుగోపాల్ ఎస్ఐ ఆధ్వర్యంలో. చేస్తుంటే ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వేగంగా వచ్చి పోలీసులు ఆపితే కూడా పోలీసు టీం ఆపితే కూడా ఆపకుండా ముందుకు పోతుంటే అనుమానం వచ్చి వాళ్ళని వెంబడించి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగి వాళ్ళని విచారిస్తుంటే విచారణలో భాగంగా వాళ్ళ వాళ్ళు చెప్పే మాటలు నమ్మశక్యంగా లేకుంటే గట్టిగా విచారిస్తే వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇన్వెస్టిగేషన్ ప్రతిరోజు మానిటర్ చేసుకుంటూ ప్రోగ్రెస్ అడగడం మూలాన ఈ కేసు ఛేదించడం లోపల ప్రముఖ పాత్ర పోషించిన ఎస్ఐ జలంధర్ రెడ్డి, వేణుగోపాల్ ఎస్ఐ వేణుగోపాల్, రఫీక్, ఆంజనేయులు, నవీన్, రామ్ గోపాల్ వర్మ, ప్రవీణలను జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. వీళ్ళ నుంచి, నిందితుల నుంచి రికవరీ ఏం జరిగిందంటే two two motorcycles, two cars. దీని total value forty lakhs rupees recover చేయడం జరిగింది. కాబట్టి ఇది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా ఈ టీంలో పనిచేసిన అందరూ కూడా అభినందనలు తెలియజేస్తారు.
గోల్డ్ ఎంత recovery?
Gold
Hundred.
ten tolas gold.
Sir, ఇప్పుడు నాలుగు.